నమస్తే, నేను మీ సతీష్. నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక యువజన విభాగం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నాయకులతోటి ఆ పార్టీ శ్రేణులతోటి పెట్టుకున్నటువంటి సమావేశం, ఆ సమావేశం వేదికగా ఆయన చేసినటువంటి కొన్ని ప్రకటనలు కూడా రాజకీయంగా హాట్ టాపిక్గా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటనల పైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం సమావేశం, మరి ఆ సమావేశంలో ఆయన చేసినటువంటి ప్రకటనలు, త్వరలోనే పాదయాత్ర ఉంటుంది, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి నుంచి అందరూ సమాయత్తం కాండి, ముందు జిల్లా పర్యటనలు, ఆ తర్వాత పాదయాత్ర కూడా ఉంటుంది అని చెప్పి ఆయన నిన్న ప్రకటన చేయడం. గతంలో చూస్తే 2027 తర్వాత పాదయాత్ర ఉంటుంది అంటూ లీక్లు ఇచ్చారు. అయితే వీటిపైన కూడా పొలిటికల్ కార్డర్లో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపున అటు మద్యం కుంభకోణం కేసు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన పిఎల్ని కూడా అరెస్ట్ చేసేదాకా వచ్చారు. నెక్స్ట్ మిథున్ రెడ్డి, ఆ తర్వాత అంతిమ లబ్ధిదారు, మరి అది జగన్మోహన్ రెడ్డి వైపే వేళ్ళు చూపిస్తూ ఉన్నాయి. ఇంకోవైపున సింగయ్య మృతి, మరి అందులో కూడా ఇప్పటికే ఆ డ్రైవర్ వెంకటరమణారెడ్డి ఆయన అరెస్ట్ అయి ఉన్నారు. A2గా ఉన్న జగన్మోహన్ రెడ్డికి హైకోర్టులో ఏదో నిన్న 2 వారాల స్టే వచ్చినప్పటికీ కూడా ఆయన అరెస్ట్ మాత్రం తప్పదు 2 వారాల తర్వాత అనేటువంటి వాదన బలంగా వినిపిస్తోంది. మరి ఈ అరెస్టులు, ఈ కేసులన్నీ కూడా ఒక ఉచ్చులాగా మెడకి చుట్టుకుంటూ అరెస్టు తప్పదు అన్న పరిణామాలు కనిపిస్తూ ఉంటే దాని నుంచి తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అంటూ ఇది ప్రారంభించబోతున్నారా, లేదు అంటే గనక ఇక పార్టీ పూర్తిగా ఉండదు అనే చర్చలు జరుగుతున్న నేపథ్యంలో మరి జెండాని కింద పడేస్తున్న కార్యకర్తల్ని జోష్ నింపడానికి మళ్ళీ పార్టీని బతికించుకోవడానికి పాదయాత్ర అనే ప్రకటన చేశారనుకోవాలా? ఏది ముందుండొచ్చు, అరెస్టా పాదయాత్ర?
ఒక దొంగ పారిపోతున్నాడు, పోలీసులు వెంటపడుతున్నారు. ఆ పారిపోతున్న దొంగ ఎక్కడ తప్పించుకుంటాడు చెప్పు, నువ్వు చెప్పు, ఎటు తప్పించుకుంటాడు? ఎక్కడ జనం ఎక్కువగా ఉంటే ఆ జనంలోకి దూరిపోతాడు, ఆ జనంలో తప్పించుకోవాలని చూస్తాడు. అంటే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అరెస్ట్ చేస్తారని జనంలోకి వెళ్తున్నాడా? 2027లో పాదయాత్ర అని చెప్పినాడు, ఏమన్నా ముందుకు జరుపుతున్నాడా దాన్ని? 2026లోనే పాదయాత్ర వస్తుందా? అంటే రేపో మాపో అరెస్టు తప్పదని ఇప్పుడు జనంలో వెళ్ళి జనాన్ని అడ్డం పెట్టుకుని అరెస్టు నుంచి బయటకు పడదామనా? ఏది ముందు, అరెస్టు ముందా పాదయాత్ర ముందా? అరెస్టు తప్పించుకోవడానికి పాదయాత్ర. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమో పాదయాత్ర చేయడానికి సిద్ధంగా లేడు, అది వాస్తవం. అసలు జనంలోకి వెళ్ళడానికి సిద్ధంగా లేడు, అది వాస్తవం. ఎందుకంటే మనం చూసాం 1 ఇయర్గా జగన్మోహన్ రెడ్డి దగ్గర దగ్గర మరి ఎన్ని రోజులైంది ఇప్పటికీ, ఒక 380 390 రోజులు అయిందనుకో.
ఓడిపోయి 300 రోజులు బెంగళూరులో యలహంకలో ఉన్నాడు. ఇక్కడ 80-90 రోజులు ఉన్నాడు. అంటే అతను జనంలో ఉండటానికి అతను సుతరాము ఇష్టపట్టలేదు. అందుకే వారానికి 5 రోజులు అక్కడ, 2 రోజులు ఇక్కడ, ఇట్లా నడుపుతూ ఈ ఏడాది గడిపేశాడు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనంలో లేడు, గాలిలో తిరిగాడు, ప్యాలెస్ నుంచి బయటికి రాలేదు. ఇప్పుడు ఓడిపోయినా జనంలోకి వెళ్ళటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అర్జెంటుగా మరి ఈ పాదయాత్ర అనే మాట వచ్చిందంటే ఆయన నోటెమ్మట. ఈ ఒకవైపు అరెస్టులు, మీరు అన్నట్టుగా ఏంటి కేసులు ఉచ్చు బిగుసుకుంటున్నాయి. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అవినీతి కుంభకోణాల్లో ఎందుకు ఇక్కడ ఇదే ఈ లిక్కర్ స్కామ్? ఎంతమంది అరెస్ట్ అయ్యారు? 11 మంది అరెస్ట్ అయ్యారు. ఇప్పటివరకే అరెస్ట్ అయిన వాళ్ళంతా పాత్రధారులే. సూత్రధారుల అరెస్టు ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్తో బిగినైంది. అతను ఒక సూత్రధారి. ఏది ఆ ఓట్ల కొనుగోళ్ళకి ఈ డబ్బంతా వాడాడని కదా ఇప్పుడు ఆయన అరెస్టు. మరో సూత్రధారి మిథున్ రెడ్డి, ఆయన ఏదో కోర్టు దీంట్లో ఉన్నట్టున్నాడు కొంతకాలం. మరి సుప్రీంకోర్టు కూడా హైకోర్టు చెప్పమంది, మరి అది నోటీస్ ఇస్తారేమో, ఎప్పుడు అరెస్టు అది చూడాలి. ఎందుకంటే వీళ్ళంతా పీకల్లోతు కూరుకుపోయారు. మనీ ట్రయల్ నీకు స్పష్టంగా కనపడుతుంది ఆ కేసులో. 5 కోట్లు పిఎల్ఆర్ అకౌంట్స్లోకి వెళ్ళాయి. అదేంటి మద్యం డబ్బు అని. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనం చూసాం, ఏది దొరికిపోయిన పరిస్థితి, నీకు ఆ ఓట్ల కొనుగోళ్ళకి ఆ డబ్బు వాడాడు అనేది. ఇట్లా స్పష్టంగా నీకు మనీ ట్రయల్. అటు బంగారం కొన్నారు, ఒక మ్యాన్షన్ బ్రాండాడే 196 కోట్ల బంగారం ఇచ్చారు. అది కూడా 105 కోట్లు బంగారం పద్మావతి జ్యువెలరీస్ దగ్గర కొన్నారు, మిగతాది తాయిల్ జ్యువెలరీస్ దగ్గర కొన్నారు. అంత ఫిక్స్ అయిన నేపథ్యంలో అందులో last beneficiary Jaganmohan Reddy. Liquor స్కామ్లో అతను అరెస్ట్ తప్పదు. లేకపోతే అసలు ఎందుకు అక్కడ దాకా వెయిట్ చేయటానికి నీకు టైం ఎక్కువ అవుతుందంటే పోయి పోయి అతను తన వాహనం కార్లు ఆ టైర్ల కింద తొక్కేశారు దళితుడు సింగయ్య, నలిగిపోయాడు. ఇప్పుడు దాన్ని ఏమని వక్రీకరించారు? అది జగన్మోహన్ రెడ్డి వాహనం కాదు, దేవినేని అవినాష్ అనుచరుడు వాహనం అన్నారు. ఇప్పుడు 2 వాహనాలు సీజ్ చేశారు, పోలీసుల దగ్గర ఉన్నాయి. ఒక 6 వీడియోలు విశ్లేషిస్తున్నారు, సీసీ కెమెరాలు విశ్లేషిస్తున్నారు. అవన్నీ ఎవరు తీసిన వీడియోలు, ఏ సెల్ ఫోన్లతో తీశారు? వైసీపీ కార్యకర్తలు తీసిన దాంట్లో స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి అతను నలిగిపోయాడు. కానీ అతను ఈడ్చి పక్కన వేసి ఈయన వెళ్ళిపోయాడు. ఎంత కర్కోటక మనస్తత్వం, ఎంత క్రూరత్వం అనాలా, రాక్షసత్వం అనాలా. అతనికి గనక ఆ గోల్డెన్ అవర్స్లో చికిత్స అందించి ఉంటే సకాలంలో బతికేవాడు. అంటే ఒక ప్రాణాన్ని బలి తీసుకున్నటువంటి మరి ఆ వాహనం, ఆ వాహనంలో జగన్మోహన్ రెడ్డి, ఎక్కడున్నాడు? సైడ్ బోర్డు మీద నిలబడి షేక్ హ్యాండ్లు ఇస్తున్నాడు, దండాలు పెడుతున్నాడు. ఆ కారు బాయినెట్ మీద ఒకడు డ్యాన్స్ వేస్తున్నాడు. అది స్పష్టంగా యాంత్రిక తప్పిదం కాదు, మానవ తప్పిదం. ఎంవీఐ చెప్తున్నాడు. ఆ కండిషన్లో ఉంది ఆ వాహనం, ఆయన తనిఖీ చేశాడు. ఎవరా మానవుడు తప్పిదానికి పాల్పడింది? ఒక డ్రైవరా? అతనేంటి ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ కాదు, అది ర్యాష్ డ్రైవింగ్ లేదు, కానీ నెగ్లిజెన్స్, స్పష్టంగా నెగ్లిజెన్స్. ఎవరు నెగ్లిజెన్స్? అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సైడ్ బోర్డు మీద నుంచోవటం తప్పు, బాయినెట్ మీద డ్యాన్స్ వేయడం వాడి తప్పు, లేదు లోపల కూర్చున్న నలుగురు మాజీ మంత్రులు విడదల రజని, లేకపోతే వైవి సుబ్బారెడ్డి, లేకపోతే పేర్ని నాని, వాళ్ళ తప్పులు కనపడుతున్నాయి. అంటే మానవ తప్పిదం అనేది వాస్తవం, ఒక నిండు ప్రాణం బలైపోవడం వాస్తవం. ఇలాంటి తప్పిదాలకు పాల్పడిన హిట్ అండ్ రన్ కేసులు, సల్మాన్ ఖాన్ అరెస్ట్ అప్పట్లో హీరో, బాలీవుడ్ హీరోనే అరెస్ట్ చేసిన వాళ్ళు. అంటే చట్టం ఎవరికీ చుట్టం కాదు. జగన్మోహన్ రెడ్డి ఆయన వివిఐపి అయినంత మాత్రాన, మాజీ ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఇంత తప్పిదానికి ఆయన పాల్పడ్డప్పుడు మరి అందులో అరెస్ట్ తప్పదంటున్నారు. అంటే ఇప్పుడు అరెస్ట్ అవుతున్నాడని పాదయాత్ర గతంలో మనం చూసాం. ఏది సిబిఐ కేసులు, ఈడీ కేసులు, మరి వాటిల్లో జేడీ లక్ష్మీనారాయణ అరెస్ట్ చేయబోతున్నాడు అన్నారు జగన్మోహన్ రెడ్డి. వెంటనే అది తప్పించుకోవడానికి ఓదార్పు యాత్ర ఏదో ప్లాన్ చేశాడు. అయినా ఏం జరిగింది? ఓదార్పు యాత్రలో ఉన్నాడిని పల్నాడులోనే లిఫ్ట్ చేశారు. జమ్మలమడక ఎక్కడ ఉన్నాడు, మాచర్ల నియోజకవర్గంలో పిలిపించారు, విచారణకి మంజీరా గెస్ట్ హౌస్లో పెట్టారు. 3 రోజులు విచారించారు, మూడో రోజు అరెస్ట్ అన్నారు. 16 నెలలు జైల్లో. అంటే నువ్వు పాదయాత్ర చేసినా ఆ కేసుల్లో అరెస్ట్ తప్పదనుకుంటే తప్పదు. కాకపోతే ఏంటి, జనంలోకి దొంగ ఎందుకు పారిపోయాడు? తప్పించుకోవటానికి. ఇందాక మనం చెప్పింది అదే. జనం సమర్థం ఉన్నటువంటి ఆ జనంలోకి వెళ్ళి కలిసిపోతే నేను కాసేపు అరెస్ట్ తప్పించుకుంటానంటే ఎట్లా కుదరదు? నేరాలు అలాంటి వేట నడుస్తున్నప్పుడు నువ్వు ఎంత దూరం పారిపోయినా నీకు అరెస్టు తప్పదనమాట. ఇక నువ్వు అనేది అరెస్ట్ ముందా పాదయాత్ర ముందా అంటే అది ఎవరు చెప్పాలి? దర్యాప్తు సంస్థలు లేకపోతే న్యాయస్థానాలు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర చేయడానికి అతను సిద్ధంగా ఉన్నాడా అంటే ముందు పాదయాత్ర చేస్తే మరి ఎన్నికల టైంకి ఎలా? ఎన్నికల టైంలో పాదయాత్ర చేద్దామంటే అసలు అప్పుడు నువ్వు బయట ఉంటావా లోపల ఉంటావా? ఏదైనా మాత్రం ఇవాళ ముందు నుయ్యి వెనక గొయ్యి.